అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఆగస్ట్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో నాలుగు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ తేదీలలో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ రాత్రిపూట రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్తోంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ మూడు రోజులలో మీకేం జరగబోతోందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభ రాశిలో వారిలో చాలా మంచి గుణాలు ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసును కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దాని వలన వీరిని చాలా మంది ఇష్టపడతారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంతకంటే ఎక్కువ ప్రేమ ఉంటుంది. కోపంతో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులలో అదృష్టం వరించబోతోంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా చూసుకుంటే బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అదృష్టం మీ వెంటే ఉంటుంది. కష్టాల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని మాత్రం కొంతమంది మోసం చేస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు అనుభవించారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలనే ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అనుకుంటారు. దానికోసం ఎంతో శ్రమిస్తారు. అయినా వీరికి మంచి జీవితమే ఉంటుంది. వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు వృషభ రాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అదృష్టం వీరిని వరిస్తుంది. ఈ మూడు రోజుల కాలం బాగా కలిసి వస్తుంది. ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి.
ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అలాగే విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. అంతేకాకుండా జీతాలు కూడా పెరుగుతాయి. వృషభ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేయడానికే ముందుంటారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్లే వీరిని ఎక్కువగా మోసం చేస్తారు. కష్టాలలో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చెయ్యరు. అయినా వీరికి ఈ మూడు రోజులలో ఒక స్త్రీ వలన బాగా కలిసి వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు. చాలాసార్లు రహస్యంగా రాత్రిపూట మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతున్నారు. ఈ మూడు రోజులు లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. మీ ఇంట్లో కొలువై ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ శుక్రవారం మీ ఇంటిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవికి పూజ చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పువ్వులు, చామంతి పువ్వులు, మందారం పువ్వులు, బంతి పువ్వులు, మల్లెలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలతోనైనా మీకు లభించిన పూలతో శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజ చేయండి. దాని వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీపై పరిపూర్ణంగా ఉంటుంది. అఖండ అదృష్టం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడూ చూడని డబ్బు చూడబోతున్నారు. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారు ఈ మూడు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దాని వలన లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. విపరీతమైన డబ్బు వస్తుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది.
ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆగిపోయిన డబ్బు చేతికి అందుతుంది. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారు ఈ మూడు రోజులు బయటకు వెళ్లే ముందు లక్ష్మీదేవిని తలుచుకుని బయటకు వెళ్ళండి. దాని వలన బాగా కలిసి వస్తుంది. మంచి లాభాలు వస్తాయి. వెళ్ళిన పని విజయవంతం అవుతుంది. వృషభ రాశి వారు ఈ మూడు రోజులలో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు రోజుల్లో డబ్బు పరంగా కొంచెం జాగ్రత్త వహించడం మంచిది. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి. వృషభ రాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడతారు. దాని వలన కొన్ని నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు మీ ఆవేశాన్ని కొంచెం అదుపులో ఉంచుకోవడం మంచిది. దాని వలన ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. వృషభ రాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుంది. అయితే రెండు శుభవార్తలు తప్పకుండా నెరవేరుతాయి. వృషభ రాశి వారు మీకు వీలైతే ఈ మూడు రోజులలో పేదవారికి ఆహారం దానంగా చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. వృషభ రాశి వారు ఈ మూడు రోజులు మీ చుట్టుప్రక్కల ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. దాని వలన మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్లు, మీ పర్సనల్ విషయాలు ఎవరితోనూ పంచుకోకండి. దాని వలన మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేని వారు కూడా ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పిఎం అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే బుధవారం నాడు లేదా శుక్రవారం నాడు మొదలు పెట్టండి. దాని వలన మీ పనులు విజయవంతం అవుతాయి. మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఎటువంటి అడ్డంకులు రావు. ఇక ఈ రెండు రోజులలో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనిపిస్తే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు.
మూడు ఐదు మీకు అదృష్ట సంఖ్యలు. కాబట్టి ఈ పరిహారాలు మీరు పాటించడం వలన శుభ ఫలితాలను పొందవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.